కడుపు నిండ సుధను క్రమముతో ద్రావిన పాల మీద నేల పారు మనసు. తత్వమెరుంగు వెనుక తన్వంగులేటికి విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, కడుపు నిండ సుధను క్రమముతో ద్రావిన పాల మీద నేల పారు మనసు. తత్వమెరుంగు వెనుక తన్వంగులేటికి విశ్వదాభిరామ వినురవేమ. భావం: కడుపు నిండా అమృతాన్ని త్రాగిన వాడికి పాలు త్రాగాలని అనిపించదు. అదేవిధంగా భగవత్తత్వాన్ని తెలుసుకున్న వాడికి స్త్రీలపై విరక్తి కలుగుతుంది అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.